రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానపరిచే విధంగా మాట్లాడిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు బీసీ ఆటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. నేడు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, మాజీ మంత్రి Motukupalli Narsimhulu, market chairman Chaitanya Reddy, municipal chairman Erakala Sudha, Hemender Goud తదితరులు ఉన్నారు.
ఇప్పుడు మా తమ్ముడు కానీ మధ్యలో భువనేశ్వరి ఉన్నా కానీ ఐదేళ్లలో ఒకటేసారి వచ్చింది ఓటాడటానికి, మళ్ళీ ఓట్లాడటానికి వచ్చింది, ఓడిపోయింది, మళ్ళీ అటే పోయింది. అందుకనే కిరణ్ కుమార్ రెడ్డి గారు మా సోదరుడు, నిజంగా ఇది భారత పార్లమెంట్ చరిత్రలో డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగం రచించిన వేళ ఒక హోంశాఖ మంత్రి అంటే ప్రధానమంత్రి తర్వాత బాధ్యతమైన పోస్ట్. అలాంటి వ్యక్తి అధికార మదంతో, డబ్బు మదంతో ఈరోజు అంబేద్కర్ గురించి సభ్యులు పార్లమెంట్ లోపల అంబేద్కర్ అంబేద్కర్ అని రాజ్యాంగాన్ని రక్షించాలని చెప్పి ఆ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రాజ్యాంగాన్ని రక్షించి ఈ రోజు ఇంతమంది ఇక్కడ చదువుకున్నామన్నా, ఇంతమంది పేదవాళ్ళు ఇళ్లలో ఉంటున్నా, ఇంతమందికి ఇన్ని రకాలుగా ఆ రోజులలో ఆలోచించి ప్రపంచం మొత్తం కూడా కొనియాడే నాయ నాయకుడే కాదు, పేద ప్రజలకే కాదు, ఒక దళితులకే కాదు, అన్ని వర్గాలు మంచిగా ఉండాలని చెప్పి రాజ్యాంగం రాసిన ఆయన పేరు ఉచ్చరిస్తే క్యా బాత్ కర్తే బార్ బార్ అంబేద్కర్ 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 బోల్తే భగవాన్ కా నామ్ బోలో. దేవుడు ఎక్కడ ఉంటాడు? మంచి పని చేసేవాడు ప్రతి ఒక్క మనిషి ఇక్కడ ఉన్నారు. ఎవరికైనా ఒక సహాయం చేసిననుకో, మీరు పక్కింటి వాళ్ళకు ఒక పేదవానికో సాయం చేస్తే అయ్యా ఫలానా ఐలయ్య గారు, పైన భరణి గారు, ఫలానా పెద్ద మనిషి దేవుళ్ళలాగా వచ్చి నాకు సహాయం చేసి అంటారు. ఈ రోజు అంబేద్కర్ కూడా అదే పరిస్థితి. ఆయన ఆ రోజు రాజ్యాంగం రచించకపోతే ఆ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించి ఈ విధంగా చేయకపోతే ఇవాళ భారతదేశం ఈ విధంగా ఉండేదా? అలాంటి వ్యక్తి మీద కామెంట్ చేసినాన్ని మా కిరణ్ కుమార్ రెడ్డి, మా పార్లమెంట్ సభ్యులు ఈరోజు పార్టీ ఆదేశం మేరకు ప్రతి గ్రామ గ్రామాన ఈరోజు ప్రతి పార్లమెంట్ హెడ్ క్వార్టర్ కాన్స్టిట్యూన్సీలో ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆ వారికి మా పార్లమెంట్ చెప్పిన దాన్ని అందరం కూడా ఆమోదిస్తున్నాం. మేమందరం కూడా ఇది అమిత్ షా వెంటనే భారత దళిత జాతికే కాదు, అంబేద్కర్ వాసులకే కాదు, అందరికి కూడా క్షమాపణ చెప్పాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. దాని మీద కూడా వెంటనే ముఖ్యమంత్రి గారు ఏబిసిడి వర్గీకరణ మీద అసెంబ్లీలో వెంటనే ప్రకటన చేయడం జరిగింది. వెంటనే దానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి ఒక సబ్ కమిటీ వేసి దాన్ని మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలోనే ఇంప్లిమెంట్ చేస్తామని చేసే కార్యక్రమంలో భాగంగా నా వంతు ముఖ్యమంత్రి గారి దగ్గర ఎప్పటికప్పుడు మాట్లాడుతూ పెద్దలు నరసింహులు గారు, అలాగే మా ఎల్ఏ గారు, మా ఎంపీ గారు అందరం చొరవ తీసుకొని న్యాయమైన కోరిక అది కొత్తగా వచ్చిందేం లేదు, గతంలో కొన్ని రోజులు ఇంప్లిమెంట్ చేసిందే, అన్ని వర్గాలకు న్యాయం జరగాలని ఇలా బీసీ ప్రోగ్రాంలు కూడా చేపట్టారు.